రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఘన విజయం సాధించిన సందర్భంగా NTR జిల్లా వత్సవాయి మండలం మంగొల్లు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీ విజయోత్సవ సభకు ముఖ్య అతిథులుగా టీడీపీ జాతీయ కోశాధికారి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మంగొల్లు గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వత్సవాయి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు మరియు మంగొల్లు గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.